Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు నేను టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న డూప్లెక్స్ విల్లా అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే ఇది మనకి సేలింగ్ అయితే వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఈ యొక్క విల్లా అనేది మనకైతే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. వన్ కార్ పార్కింగ్ అయితే మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు, ఇది మనకి మంచి డూప్లెక్స్ విల్లాస్ పక్కనైతే ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే మంచి కాలనీలో, మంచి ప్లేస్లో, అది కూడా రెసిడెన్షియల్ కమ్ రిచ్ ప్లేస్లో ఉండాలనుకున్న వారికి ఈ యొక్క ఇల్లు అయితే మంచిగా అయితే సెట్ అవుతుంది. రెండు వందల గజాలతో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే మనకి సేలింగ్ వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందండి. మరోసారి చెప్తున్నాను, చాలామంది ఫేసింగ్ అడుగుతూ ఉంటారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నాగోల్ మెట్రో స్టేషన్ మనకి ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ వెళ్ళే రూట్లో నాగోల్ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, మనకు అక్కడ నాగోల్ మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి just two point five kilometres దూరంలో ఈ యొక్క విల్లా అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. జస్ట్ రెండున్నర కిలోమీటర్లు మాత్రమేనండి. అలానే ఈ యొక్క ప్రైస్ చూసుకుంటే two point two five C R అండి. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు, two crores twenty five lakhs negotiable అయితే ఉంటుందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయి ఉంటే మన కామెంట్ సెక్షన్లో ఓడిపి ప్రాపర్టీస్కి సంబంధించిన మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. Morning eight to evening eight వరకే మీరైతే కాల్ చేయగలరని ఈ యొక్క గమనిక. మరోసారి చెప్తున్నాను, two hundred and square yards west facing, location వచ్చేసి నియర్ నాగోల్ మెట్రో స్టేషన్కి just two point five kilometres దూరంలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి two point two five C R and facing వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. Thank you.